కేరళ మాదిరిగా ఎన్ఆర్ఐ పాలసీని అమలు చేయాలని తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ కోరారు. తెలంగాణలో ఇతర రాష్ట్రాల నుండి వచ్చి సుమారు 34 లక్షల మంది పనిచేస్తున్నారని తెలిపారు. తెలంగాణ వాసులు అనేక మంది గల్ఫ్ దేశాల్లో ఉపాధి కోసం వెళ్లడం జరుగుతుందన్నారు. సిరిసిల్ల పరిధిలోని పెద్దూరులో 18 సంవత్సరాల తర్వాత దుబాయ్ జైలు నుండి క్షమాభిక్షతో ఇంటికి చేరుకున్న నలుగురు జిల్లావాసులను కేటీఆర్ కలుసుకున్నారు. ఈ సందర్భంగా వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పొరుగు రాష్ట్రాల నుండి తెలంగాణకు ఉపాధి కోసం వచ్చిన వారితో పాటుగా తెలంగాణ నుండి ఇతర రాష్ట్రాలు, దేశాలకు ఉపాధి కోసం వెళ్లే వారి రక్షణ కోసం చర్యలు తీసుకోవాల్సి ఉందని ప్రభుత్వానికి సూచించారు.
గల్ఫ్ దేశాల్లో ఉండే తెలంగాణ బిడ్డలకు మాత్రం మళ్ళొక్కసారి నా విజ్ఞప్తి, మీరు ఇక్కడ నుంచి పోవడం, కొంతమంది నకిలీ ఏజెంట్ల చేతుల్లో మోసపోయిపోవడం, అక్కడ పోయిన తర్వాత కలివిల్లి కావడం, అక్కడ పోయిన తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడడం, భాష రాక, వీసా లేక, న్యాయంగా రావాల్సిన వేతనాలు రాక రకరకాల ఇబ్బందులు. అందుకే మీ అందరికి కూడా నా విజ్ఞప్తి, తెలంగాణలో ఇవాళ అవకాశాలు కోకోలలుగా ఉన్నాయి. మన దగ్గర ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇవాళ వివిధ రాష్ట్రాల కార్మికులు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని దయచేసి తెలంగాణ సోదరులు ఎవరైతే గల్ఫ్లో ఉన్నారో లేదా ఇక్కడి నుంచి పోవాలని ఆశిస్తున్నారో వారందరూ కూడా ఇక్కడే తమ కుటుంబాలతో ఉండి సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తిరిగి వచ్చిన మా శివరాత్రి హనుమంత్ గారు, మల్లేష్ గారు, లక్ష్మణ్ గారు, వెంకట్ గారు, రవి గారు, వెంకట్ ఒక్కరు రావాలి ఇంకా, రవి గారు, అందరికి కూడా మరి స్వాగతం చెబుతూ వారి కుటుంబాలతో వారు సంతోషంగా జీవితాన్ని గడపాలని ఆకాంక్షిస్తూ, సహకరించిన ప్రతి ఒక్కరికి, ఈ విషయాన్ని నా దృష్టికి తెచ్చిన ఇద్దరు రిపోర్టర్ సోదరులకు, సహకరించిన లాయర్లకు, దౌత్య అధికారులకు, ఇందులో కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది వారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కుటుంబాల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.